విజయనగరం బీసీ కాలనీ మహిళా ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన మంచినీటి ట్యాంక్ను కూటమి ఎమ్మెల్యే అతిథి విజయలక్ష్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తన నుండి వేసిన బీజం ఈరోజు మహావృక్షంగా మారి ఫలాలను ఇస్తుంది అన్నారు. ఆయన స్ఫూర్తితోనే ఎమ్మెల్యేగా ఈ బీసీ కాలనీకి మంచినీళ్లు అందించే ప్రయత్నం చేస్తున్నామని అన్నారు.
ఈ వాటర్ ట్యాప్ అనేది మనం ట్యాప్ ఓపెన్ చేసిన వెంటనే నీళ్లు రావటం అనేది ఎంతో సంతోషం అనిపించింది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు మనం చూసాము, ఏం చూసామంటే ఎన్నో శంకుస్థాపనలు గత ప్రభుత్వం చేశారు. వంద అన్నారు, శత అన్నారు, ద్వితీయ అన్నారు, ఎన్నెన్నో అన్నారు. కానీ కొబ్బరికాయలు సేల్స్ మాత్రం పెరిగినాయి, కానీ ప్రజలకి నీళ్ళు అనేది అందలేదు. అయితే ఈరోజు మనం ఎంతో సంతోషంగా ఒక water tank, water pipe lines వేసి నీళ్లు ప్రజలకి అందేలా బీసీ కాలనీకి అందించాం కనుక మనకి ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. మనం చూస్తుంటే ఇప్పుడు పాలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు గారు ఎమ్మెల్యేగా, మినిస్టర్గా సుదీర్ఘ కాలం ఉన్నారు మన విజయనగరం కోసం. నా తండ్రి వారు ఈ బీసీ కాలనీకి తండ్రిగా ఉండి బీసీ కాలనీ స్థాపించింది, ఇల్లులు ఇక్కడ ఇచ్చింది పూసపాటి అశోక్ గజపతిరాజు గారు అనేది మనం మరవలేని విషయం. అదేవిధంగా ఎలాగైతే మహారాణి అప్పలకొండయ్యమ్మ గారు మనకు నెల్లిమర్ల వాటర్ వర్క్స్ మొదలు పెట్టారో అలా ఆ రోజులో 1911లో అయితే ఆ వాటర్ వర్క్స్ ఆ రోజుల్లో మొదలు పెట్టారు. ఆ తర్వాత నాన్నగారు 1996లో మనకి గడిగడ్డ మొదలు పెట్టారు. ఆ రోజుల్లో అతి పెద్ద వాటర్ ప్రాజెక్ట్ ఆ రోజుల్లో. ఆ రోజుల్లో నాన్నగారు మినిస్టర్ స్టేట్లో ఉన్నప్పుడు మినిస్టర్గా ఆ రోజు గోస్తని నది మీద ఆ వాటర్ వర్క్స్ మొదలు పెట్టారు. ఆ రోజుల్లో.